Hi all, welcome to my YouTube channel Exam Breakers. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను మన ఏపీ కౌశలంలో రీసెంట్గా జరుగుతున్నటువంటి AP Kaushalam exam related ఒక టాపిక్ ఏదైతే ఉందో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ సైకోమెట్రిక్ అనే టాపిక్ అనేది ఈరోజు నేను దాంట్లో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎలాంటి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని నేను కొన్ని క్వశ్చన్స్ అనేది గ్యాదర్ చేశాను. ఆ క్వశ్చన్స్ బేస్ చేసుకొని ఈరోజు నేను వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. ఓకే, ఇలాంటి క్వశ్చన్సే సేమ్ టైప్ ఆఫ్ క్వశ్చన్సే మన ఎగ్జామ్లో అనేది అడగడం జరిగింది. నేను కనుక్కొని వాళ్ళ ద్వారా ఇక్కడ వీడియో చేయడం అనేది జరిగింది. కొన్ని శాంపుల్ క్వశ్చన్స్ అనేది ఇక్కడ జస్ట్ అవనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో వచ్చేసరికి. ఇంకా మనం లేట్ లేకుండా వీడియో చూసే ముందు ఏంటంటే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి అనేది మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం. ఓకే, మనం ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా వచ్చేసి ఏంటంటే సైకోమెట్రిక్ అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఒక సినారియో అనేది ఇస్తాడు, లేకపోతే ఒక క్వశ్చన్, ఒక సిచ్యువేషన్ బేస్డ్ అనేది ఇస్తాడు. ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మనం ఎలా నడుచుకోవాలి లేకపోతే ఎలా ఆన్సర్ చేయాలి అనేది ఈ సైకోమెట్రిక్ రిలేటెడ్ అంతే, అంతమించి ఏం లేదు. ఆ కాన్సెప్ట్ చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఆలోచిస్తే చాలా సింపుల్గా అనేది మనకి ఉండడం అనేది జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే how do you react when work becomes stressful? నువ్వు ఎలా రియాక్ట్ అవుతూ వర్క్ అనేది నీకు స్ట్రెస్ఫుల్గా అనిపించినప్పుడు అని చెప్తున్నాడు. అలా అడిగినప్పుడు ఇక్కడ మనం వాటికి ఇచ్చినటువంటి ఆప్షన్స్ చూద్దాం. ప్యానిక్ అండ్ స్టాప్ వర్కింగ్, నేను ప్యానిక్ అవుతా లేకపోతే వర్క్ ఆపేస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ ఏంటంటే సెకండ్ ఆప్షన్ వచ్చేసి try to stay calm and manage the priorities. Okay, కామ్గా ఉంటాడంట, వాడు ప్రియారిటీస్ అనేది మేనేజ్ చేసుకుంటా అని చెప్తున్నాడు. నెక్స్ట్ సి వచ్చేసి get angry and blame others, వాడు కోపం తెచ్చేసుకొని ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేస్తా అని చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డి ఆప్షన్, ఆ టాస్క్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేసేస్తా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ 4 ఆప్షన్స్లో మీకు ఏదనేది ఒక పాజిటివ్గా అనిపించింది దాన్ని అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పాజిటివ్గా ఏముంది, try to stay calm and manage the priorities. ఇది వచ్చేసి ఆన్సర్ ఏంటంటే అలాంటి సిచ్యువేషన్స్లో నేను కామ్గా ఉండి నా ప్రియారిటీస్ అనేది చేంజ్ చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటా అని చెప్తున్నాడు. ఓకే, ఇలా అనేది మనం ఆలోచించి సమాధానం అనేది చెప్పాలి. ఓకే, అది వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే if you disagree with your manager what will you do? మీ మేనేజర్కి నువ్వు డిసగ్రీ చేస్తున్నావు, నువ్వు దానికి ఏం చేస్తావు అని అడుగుతున్నాడు.
దానికి ఆప్షన్స్ వచ్చేసి ఆర్గ్యూ అంటిల్ they agree, అంటే వాడితో మనం ఆర్గ్యూ చేస్తూనే ఉంటామా వాడు మనం చెప్పింది ఒప్పుకునేంత వరకు, లేకపోతే స్టే సైలెంట్గా ఉంటామా ఏం మాట్లాడకుండా, మన ఒపీనియన్ పొలైట్లీగా మనం షేర్ చేస్తామా విత్ ఫ్యాక్ట్స్తో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇగ్నోర్ the instructions, వాటి ఇన్స్ట్రక్షన్స్ అనేది మనం ఇగ్నోర్ చేయడం. వీటిలో చూస్తే మనకి ఏదనేది మనకి పాజిటివ్గా అనిపిస్తుంది మనం చేయడానికి. చూస్తే ఇక్కడ మనం ఇది అనేది ఆప్షన్ ఆన్సర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఒపీనియన్ ఏదైతే ఉందో మన మేనేజర్ అంటే మనకన్నా పెద్దవాడు కాబట్టి వాడితో పొలైట్గా, వాళ్ళతో మనం పొలైట్గా మాట్లాడటం అనేది జరుగుతుంది. విత్ ఫ్యాక్ట్స్ ఏదైతే ఉంటే వాటితో మాట్లాడితే అప్పుడు అనేది మనము ఆ మేనేజర్ అనే అతను మనకి అగ్రి అవుతాడు. ఓకే, అది అక్కడ మనం అలా ఆలోచించి అలా సమాధానం చేయాలి అలాంటి క్వశ్చన్స్కి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి how do you approach a task you have never done before. ఇప్పుడు ఒక టాస్క్ ఉంది, అది నువ్వు ఇప్పటివరకు ఎప్పుడు నువ్వు చేయలేదు, దాన్ని నువ్వు ఎలా అప్రోచ్ అవుతావు అని అడుగుతున్నాడు ఇక్కడ. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే ఇగ్నోర్ చేస్తా అని చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ask the questions and learn అంటున్నాడు. తర్వాత వెయిట్ ఫర్ సమ్వన్ ఎల్స్, ఎదుటి వాళ్ళ కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు అని అడుగుతున్నాడు. Guess and do randomly, A guess చేసి ర్యాండమ్గా చేస్తావు అని అడుగుతున్నాడు. సో వీటిలో మనం చూసుకుంటే పాజిటివ్గా ఏది ఉంది, ఇగ్నోర్ చేయలేము, ఏ రోజు చేసేంతవరకు ఆగలేము, గెస్ చేసి ర్యాండమ్గా చేయలేము. కానీ మనము ఎవరైతే టాస్క్ ఇచ్చారో వాళ్ళ క్వశ్చన్స్ అడిగి మనం నేర్చుకుని దాని నుంచి అనేది చేయొచ్చు. సో ఆన్సర్ వచ్చేసి బి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే what motivates you most at the work, నిన్ను ఏది ఎక్కువగా మోటివేట్ చేస్తుంది వర్క్ దగ్గర అని అడుగుతున్నాడు ఇక్కడ. శాలరీ ఓన్లీ అని ఒకటి పెట్టాడు, అంటే అక్కడ ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది. లెర్నింగ్ అండ్ కెరీర్ గ్రోత్, నేర్చుకోవడం అండ్ కెరీర్లో గ్రోత్ అవ్వడం, and avoiding the mistakes, mistakes avoid చేయడం, అండ్ వర్కింగ్ మినిమం. దీనిలో చూసుకుంటే ఏది మోటివేట్ చేస్తుందంటే ఇక్కడ మనం రాయాల్సింది learning and career growth. Okay, next how do you handle conflicts with coworkers. మన ఎదుటి కోవర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో నువ్వు అదే కాన్ఫ్లిక్ట్స్ అండ్ లైక్ గొడవలు అయితే నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు అని అడుగుతున్నాడు. అవాయిడ్ దెమ్ ఫర్ ఎవర్, అంటే వాళ్ళతో అసలు ఎప్పటికీ మాట్లాడకుండా అవాయిడ్ చేయడం. రిజాల్వ్ కామ్లీ అండ్ రెస్పెక్ట్ఫుల్లీ, మనం వాళ్ళతో మాట్లాడుకొని కామ్గా రెస్పెక్ట్ఫుల్లీగా సాల్వ్ చేసుకోవడం. Report immediately without discussion, report చేయడం without discussion to manager something ఎవరికైనా అవ్వచ్చు అలా. తర్వాత ఆర్గ్యూ ఆర్ ఫైట్ చేయడం, ఇదేమంత సూటబుల్ కాదు, ఇది రిపోర్ట్ చేయడం అనేది మంచిది కాదు, వాళ్ళని అవాయిడ్ చేయడం అనేది మంచిది కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం కామ్గా రిజాల్వ్ చేసుకోవడం అనేది ఇక్కడ బెస్ట్ ఆప్షన్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే if you make a mistake you will, నువ్వు ఒక మిస్టేక్ చేసావు నువ్వేం చేస్తావు అంటున్నాడు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి దాస్తాను అంటే హైడ్ చేస్తా అంటున్నాడు, take responsibility and correct it. Okay, and next వచ్చేసి ఏంటంటే బ్లేమ్ సమ్వన్, నువ్వు చేసిన తప్పుకి ఏరో వాళ్ళని మనం బ్లేమ్ చేయడం, అవమానించడం, దాన్ని ఇగ్నోర్ చేస్తాను ఉంది. ఇట్లా చూస్తే ఇవి త్రీ ఏది కరెక్ట్గా లేవు. Okay, take responsibility and correct it అనేది ఇక్కడ పాజిటివ్ అండ్ కరెక్ట్ మేనర్లో ఉంది మనకి ఇక్కడ. ఓకే, మనం అనేది ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనం take responsibility and correct it అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమవుతున్నాడు, you prefer working అని అడుగుతున్నాడు. అంటే నువ్వు వర్క్ ఎలా చేయాలనుకుంటున్నావు, లైక్ నువ్వు ఒక్కడవే చేయాలనుకుంటున్నావా అండ్ గ్రూప్లో చేయాలనుకుంటున్నావా, not working at అవ్వాలనుకుంటున్నావా, లేకపోతే with flexibility independent but also in the team when needed. చూసుకుంటే ఇక్కడ మనం విత్ ఫ్లెక్సిబిలిటీ అనేది చెప్పుకోవాలి అవుట్పుట్ మనకి ఆన్సర్ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి when deadline approach what will you do. Like చూస్తే options work faster but maintain the accuracy option 1, and delay and ask for the extra time and stop trying, stress and make mistakes. ఈ త్రీ చూస్తే మనకి ఏంటంటే నెగిటివ్గా ఉన్నాయి. అంటే డిలే చేయొచ్చు, అసలు పని ఆ డెడ్ లైన్ని స్టాప్ చేయడం, స్ట్రెస్ తీసుకోవడం, మేక్ మిస్టేక్స్ చేయడం. బట్ ఇదేంటంటే work faster but maintain the accuracy, flow అని మిస్ అవ్వకుండా అవుట్పుట్ వచ్చేలాగా వర్క్ ఫాస్ట్గా చేయడం. ఓకే, అదనేది మనకి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి you have finished all your assigned task for the day early, what will you do. అంటే నీకు ఇచ్చిన టాస్క్ అన్ని నువ్వు ఎర్లీగా ఫినిష్ చేసావు, నువ్వేం చేస్తావు అని అడుగుతున్నాడు. ఇక్కడ log off without telling anyone, log off అయిపోయి ఎవరు చెప్పకుండా వెళ్ళిపోతా అంటున్నాడు. Ask your manager and teammates if they need any support. Okay, తర్వాత browse social media until your shift ends, social media చూస్తూ ఉంటాం అని చెప్పడం. ప్రిటెండెడ్ టు బి బిజీ అంటే బిజీగా ఉన్నట్టు యాక్ట్ చేయడం. వీటిలో మనం చూసుకుంటే ఫస్ట్ది, సెకండ్, థర్డ్ది డి వచ్చేసి ఏంటంటే మనకి కొద్దిగా నెగిటివ్గా ఉన్నాయి. కానీ ఆప్షన్ బి వచ్చేసి ఏంటంటే ask your manager or teammates if they need support అనేది పాజిటివ్గా ఉంది. సో మనం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. Okay, what is the most important in a work space, ఒక వర్క్ ప్లేస్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటిది అని అడుగుతున్నాడు. ఒక gossip, power and control, avoiding responsibility, communication and collaboration. ఇట్లా చూస్తే గాసిప్స్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, పవర్ అండ్ కంట్రోల్ అవసరం లేదు, అండ్ అవాయిడింగ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్సో ఇవి కాదు. ఇక్కడ మనకి option A communication and collaboration అనేది చాలా ఇంపార్టెంట్ ఒక వర్క్ ప్లేస్లో. Okay, next how do you feel about learning new technologies or skills. నువ్వు కొత్త స్కిల్స్ టెక్నాలజీస్ నేర్చుకోవాలనుకున్నప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి అంటే ఏంటంటే కొన్ని options, I'm open and ready to learn, I'm scared, I avoid it, I only learn if forced అంటాం. చూస్తే I'm scared భయపడతా అంటున్నావు, ఇది కరెక్ట్ కాదు, అవాయిడ్ చేయడం కరెక్ట్ కాదు, and I only learn if forced, ఎవరు సంథింగ్ సమ్వన్ ఫోర్స్ చేసేంత వరకు మనం నేర్చుకోకుండా ఉండకూడదు, అలా ఉండకూడదు కదా. సో ఇది కానీ తప్పు. సో ఇది ఏంటంటే I'm open to And ready to learn. ఇది వచ్చేసి మనకి correct answer A. If your teammate is struggling with their work, what will you do? Like ఇప్పుడు మన ఒక టీమ్మేట్ అనేది, టీమ్మేట్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు అనేది వాళ్ళ వర్క్తో స్ట్రగుల్ అవుతున్నారు, నువ్వు ఆ సిచ్యువేషన్లో ఏం చేస్తావు అని అడుగుతున్నాడు. ఇక్కడ చూస్తే ఆఫర్ హెల్ప్ if possible అంటే హెల్ప్ చేస్తావు if possible అది అయితే. లాఫ్ are ignore, ఇది చేస్తామా మనం నవ్వం కదా. అండ్ లీవ్ దెమ్ ఎలోన్, ఇది మనం చెయ్యం. Tell them it's not your job, ఇది చెయ్యం. సో ఆఫర్ చేస్తాం హెల్ప్ if possible అయితే. సో ఆన్సర్ వచ్చేసి అది. Next, what is your communication style? మన యొక్క కమ్యూనికేషన్ స్టైల్ ఏంది అని అడుగుతున్నాడు. Clear and respectful, loud and aggressive. Loud and aggressive ఎప్పుడు ఉండకూడదు. Silent even when clarification is needed, oh no, ఇలాగని చేయకూడదు. కన్ఫ్యూజింగ్ అండ్ క్లియర్ ఇది ఉండకూడదు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే క్లియర్ అండ్ రెస్పెక్ట్ఫుల్గా మన కమ్యూనికేషన్ అనేది ఉండాలి. అరుస్తా, అగ్రెసివ్గా కోపం చూపిస్తా, సైలెంట్గా క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్పకుండా కన్ఫ్యూజింగ్గా అన్క్లియర్గా మనం ఉండకూడదు. Okay, next, when company policies change what will you do? వాటికి అనేది అడాప్ట్ అవుతా ఫాలో అవుతా అని చెప్తున్నావు, కంప్లైంట్ చేస్తా అంటున్నాడు, ఇగ్నోర్ చేస్తా అంటున్నాడు. Do what you want. దీనికి మనం ఆప్షన్ వచ్చేసరికి వాళ్ళు పెట్టిన పాలసీస్ ఏదో ఉంటే వాటిని ఫాలో అయ్యి అడాప్ట్ అవుతా అని చెప్పడం ఇక్కడ బెస్ట్ ఆన్సర్. ఓకే, ఏ వచ్చేసి ఇక్కడ ఆన్సర్. ఓకే, ఇవి వచ్చేసి ఏంటంటే మనకి కొన్ని సైకోమెట్రిక్ రిలేటెడ్ క్వశ్చన్స్. ఓకే, ఇవనేది ఒకసారి అందరూ చూసుకోండి. సేమ్ ఇలానే ఉంటాయి, కాకపోతే ఆ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్ అయినటువంటి ఆన్సర్ పెట్టాలి. పాజిటివ్గా నెగిటివ్గా ఉన్నాయి మనం పెట్టాల్సిన అవసరం లేదు. మనకి చదవంగానే మనకి ఈజీగా అర్థమైపోతుంది ఈ సైకోమెట్రిక్ క్వశ్చన్స్ అనేది. ఓకే, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మరెన్నో కంటెంట్స్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.